June నెల మీనరాశి వారి రాశి ఫలితాలు. జూన్ నెలలో మీనరాశి వారికి ఎవ్వరూ ఊహించని 4 సంఘటనలు జరుగుతాయి. మరి ఆ 4 సంఘటనలు ఏమిటి తెలుసుకోవాలని అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ జూన్ నెలలో మీనరాశి వారికి ఏం జరుగుతుందో, వారికి ఈ నెల అదృష్టకాలంగా ఉంటుందో ఉండదో ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జూన్ నెలలో మీనరాశి వారికి ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాము. జూన్ 15న రవిగ్రహం మిథున రాశిలోనికి సంచారం చేయనున్నది. జూన్ 14న బుధుడు మిథునంలోనికి, ఆ తర్వాత జూన్ 29న కర్కాటంలోనికి తన సంచారాన్ని మార్చుకొనున్నాడు. జూన్ 1న కుజుడు మేషంలో సంచారం చేయనున్నాడు. జూన్ 12న శుక్రుడు మిథునంలోనికి సంచారం చేయనున్నాడు. గురువు వృషభంలో, శని కుంభంలో, రాహుకేతువులు మీనంలో సంచారం చేయనున్నారు. ఈ గ్రహాల సంచారం వల్ల మీనరాశి వారికి జూన్ నెల ఎలా ఉంటుందో చూద్దాము. రాశిచక్రంలో మీనరాశి 12వది. ఈ రాశికి అధిపతి గురువు. మీనరాశికి చెందిన వారు కళలకు సంబంధించిన వృత్తులలో రాణిస్తారు. నృత్యము, సంగీతము, సాహిత్యము వంటి ఇతర కళారంగాలలో వీరు ఉన్నతులుగా ఉంటారు. మీనరాశి వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాలలో తెలివిగా సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు. కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి దారితీయవచ్చు. మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పరచుకోవడం చాలా తేలిక. అయితే వారు కాస్త పిరికివారు కావటంతో మీ నుంచి కొంత సహాయం అవసరమవుతుంది. వారికి సంబంధించిన విషయాలన్నీ అత్యంత కళాదృష్టితో రూపొందించుకుంటారు. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావటంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో 1-2 సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. ఈ మీనరాశి వారికి జూన్ నెలలో గణనీయంగా ఉంటుంది. గ్రహాల అనుకూలత చాలా బాగుంటుంది. పనులను ఉత్సాహంతో ప్రారంభిస్తారు. కొత్త విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. గత నెల కంటే ఈ నెల ఎక్కువ లాభాలు కలుగుతాయి. అందరూ మీ మాటకు విలువ ఇస్తారు. మీ మాటకు శక్తి పెరుగుతుంది. ఇతరుల కోసం పోరాడి మంచి గుర్తింపును సాధిస్తారు. మీనరాశికి చెందిన వారందరికీ ఈ జూన్ నెలలో మంచి లాభాలు కలుగుతాయి. చేసే వ్యాపారంలో, ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. ఒత్తిడులు తగ్గుతాయి. వ్యవహార లాభాలు కలుగుతాయి. ఇతర ప్రాంతాలలో వ్యాపారం ప్రారంభించాలనే మీ కోరిక నెరవేరుతుంది. ఉద్యోగంలో పురోగతిని సాధిస్తారు. ప్రమోషన్స్ అందుకునే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ స్థలంలో మంచి గుర్తింపును సాధిస్తారు.
ఈ నెల మీనరాశి వారికి సమస్యలన్నీ కూడా మబ్బు వీడినట్లుగా వీడిపోతాయి. మనశ్శాంతి లభిస్తుంది. ఆనందంగా సమయం గడుపుతారు. ఒకరి గురించి ఆలోచించటం మానేసి మీ గురించి మీరు ఆలోచించటం ప్రారంభిస్తారు. మీకు విలువ ఇవ్వని వారు గురించి పట్టించుకోవటం మానేస్తారు. కొందరు వ్యక్తుల స్వభావం మీకు అర్థమవుతుంది. మిమ్మల్ని మోసం చేసే వారికి మంచి గుణపాఠం నేర్పిస్తారు. బంధుమిత్రులతో సమయం గడుపుతారు. వారితో మాట్లాడేటప్పుడు కోపావేశాలను అదుపులో ఉంచుకోవాలి. ఈ నెల మీ తల్లిదండ్రుల గౌరవం మీ పరివర్తనపై ఆధారపడి ఉంటుంది. సంఘంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పుగా ప్రవర్తించకండి. ముందుగా మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి. అప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ మోసం చేయలేరు. సమస్యలు కూడా తగ్గుతాయి. ప్రశాంతంగా జీవిస్తారు. మీలో వచ్చిన మార్పును చూసి కుటుంబ సభ్యులు సంతోషిస్తారు. శత్రువులు ఆశ్చర్యానికి గురి అవుతారు. ఈ నెల మీ ఆలోచనలు వేగవంతముగా మారిపోతాయి. ఎవరు ఊహించని విధంగా శత్రువుల ఆలోచనలను తిప్పికొడతారు. తోటి వారితో చెప్పేది ఒకటి, మీరు చేసేది ఒకటిగా ఉంటుంది. ముందు జాగ్రత్తను కలిగి ఉంటారు. కాంట్రాక్ట్ వర్క్స్ చేసేవారు మంచి ఆలోచనలను కలిగి ఉంటారు. మీ మాట తీరుతో అందరినీ మీ వైపు తిప్పుకుంటారు. నిరుత్సాహంతో ఉన్నవారిని ప్రోత్సహించి ముందుకు నడిపిస్తారు. మిత్రులకు అండగా నిలుస్తారు. మీ మిత్రులు ఈ నెల తెలియని సమస్యలతో చిక్కుకునే అవకాశం ఉంది. వారిని కాపాడడానికి ఎంతైనా సరే తెగిస్తారు. ప్రయాణాలు చేస్తారు. అధికారులను కలుసుకుంటూ ఉంటారు. పదవులలో ఉన్న అధికారులను కలుసుకుంటారు. దీనివల్ల సమాజంలో మీకు ఉన్న గుర్తింపు రెట్టింపు అవుతుంది. అందరికీ సహాయం చేస్తారు. మంచి పేరును సాధిస్తారు. ఉద్యోగాలు చేసేవారు పనిపై బాగా శ్రద్ధ చూపగలుగుతారు. పనిభారం తగ్గుతుంది. ప్రతి నెల మీరు పడిన శ్రమ కన్నా ఈ నెల మీరు పడే శ్రమ చాలా తక్కువ. ఆనందంగా సమయం గడుపుతారు. లోన్స్ వంటివి క్లియర్ చేస్తారు. ఆదాయం బాగుంటుంది. ఏదో ఒక రకంగా డబ్బు చేతికి అందుతుంది. అప్పులను సకాలంలో కట్టేస్తారు. పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలు కలుగుతాయి. కానీ ఎక్కువ లాభాలు అయితే కలుగవు. వ్యాపార అభివృద్ధి కోసం కొత్త ఆలోచనలు చేయాలి. ఇక మీనరాశి వారికి ఈ నెల ఇంటి వాతావరణాన్ని పరిశీలిస్తే కుటుంబ సమస్యలు తగ్గుతాయి. తోబుట్టువుల అండుదండలు, తల్లిదండ్రుల సహకారం లభిస్తాయి. కుటుంబంతో కలిసి దూర ప్రాంతాలకు వెళ్తారు. కుటుంబంతో ఆనందంగా సమయం గడుపుతారు. దాంపత్య జీవితం గడిపే వారికి స్త్రీ సౌఖ్యం కలుగుతుంది. దంపతులు ఇద్దరూ కలిసి కుటుంబ సమస్యలను పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారు. ఒకరి తప్పు ఒప్పులను ఒకరు సరిదిద్దుకుంటారు. మూడో వ్యక్తి వల్ల వచ్చిన సమస్యలను ఎంత త్వరగా పరిష్కరించుకుంటే అంత మంచిది.
లేదంటే మంచి జీవిత భాగస్వామిని కోల్పోతారు. అక్రమ సంబంధానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. జీవనం సాఫీగా, హాయిగా, సంతోషంగా నడుస్తుంది. సంతానం వల్ల సంతోషకర వార్తలు వింటారు. ఇంటి వాతావరణం ఆనందంతో నిండిపోతుంది. వాహన సౌఖ్యము, సంతానము సౌఖ్యం కలుగుతుంది. పిల్లల కోసం ఎదురుచూసేవారు ఈ నెల శుభవార్తలను వింటారు. సంతానం కోసం తీసుకునే ట్రీట్మెంట్స్ ఫలిస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరము. నోరును అదుపులో ఉంచుకోవాలి. తినే తిండి విషయంలో, మాట్లాడే మాటల విషయంలో నోరును అదుపులో పెట్టుకుంటే సరిపోతుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి బాగుంటుంది. అన్ని రంగాల్లో వారికి బాగానే ఉంటుంది. మీనరాశికి చెందిన వారు ఎవరైతే విద్యారంగంలో ఉన్నారో వారికి టాలెంట్ నిరూపించుకోవడానికి అవకాశాలు వస్తాయి. ధైర్యంగా సవాళ్లను ఎదిరిస్తారు. మిమ్మల్ని హేళన చేసిన వారికి మంచి గుణపాఠం చెప్తారు. కొత్త కోర్సులు నేర్చుకోవడానికి, స్పోర్ట్స్, గేమ్స్లో ట్రైనింగ్ తీసుకోవడానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం కూడా లభిస్తుంది. మీ రాశికి అధిపతి అయిన గురువు సూర్య, బుధ, శుక్ర గ్రహాలతో కలిసి సంచారం చేయనున్నాడు. దీని కారణంగా మీ ప్రతిభ, నైపుణ్యాలు మెరుగుపడతాయి. చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. మంచి మిత్రులను పొందుతారు. వారితో ఆనందంగా సమయం గడుపుతారు. శని యొక్క కఠినమైన ప్రభావం మీ సంబంధాలకు భంగం కలిగిస్తుంది. ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. చాడీలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఒకరి గురించి చాడీలు చెప్పకండి. ఇతరులు చెప్పే చాడీలను కూడా వినకండి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తగ్గాలంటే క్రమం తప్పకుండా ట్రీట్మెంట్ తీసుకోవాలి. అతి ఆలోచనలు మానేయాలి. పాజిటివ్ థింక్స్తో ఉంటే సరిపోతుంది. ఇక ఈ నెల మీరు శుభ ఫలితాలు పొందడానికి విష్ణు ఆరాధన చేయాలి. ఏకాదశి రోజు నియమాలను పాటించాలి. విష్ణు లేదా వెంకటేశ్వర స్వామి వీరిలో ఎవరిని ఆరాధించినా పర్వాలేదు. అలాగే శని ప్రభావం నుండి బయటపడడానికి శనివారం శనిగ్రహం వద్ద 19 ఒత్తులతో దీపారాధన చేయండి. ఈ పరిహారాలు చేస్తే ఈ నెల మీకు మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మీకు ఈ నెల అనుకూలంగా ఉన్న తేదీలు 1, 5, 12, 15, 22, 24, 29. ప్రతికూలంగా ఉన్న తేదీలు 3, 8, 10, 17, 20, 26. ఇవి మీనరాశి వారి జూన్ నెల రాశి ఫలితాలు. మీనరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు, ఆశించిన గుర్తింపు రావటం కష్టమే. రావలసిన ప్రయోజనాలు ఏదో కారణం వలన నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వం పోరాటం వలన కొన్ని ప్రయోజనాలు సాధించుకుంటారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకును సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి.
అయినా ముఖ్య విషయము ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. ధనం లేకపోయినా దర్జాగా విలాసవంతమైన జీవితం గడుపుతారు.
Thank you for watching our video. Please do subscribe and like the video.